అందరికీ నమస్కారం. నా పేరు కన్నేపల్లి అప్పల నాగేంద్ర శర్మ. ఈరోజు మనం ఆరోగ్యంగా ఉన్నామా లేదా అనే విషయం, అంటే ఆరోగ్యంగా ఉన్నామని నిర్ధారణ చేసుకోవడానికి మనం మూడు విషయాలు తెలుసుకుంటే మనకి ఆరోగ్యంగా ఉన్నామనే విషయం మనకు తెలుస్తుంది. చూడండి, ప్రతి వ్యక్తులకి ఈ రోజుల్లో అన్నిటికంటే ఆరోగ్యం మీద భయం, ఆందోళన ఏర్పడ్డాయి. అందువల్ల ఏమైపోయిందిరా కడుపులో ఏమైపోయింది, ఆరోగ్యం ఏమైపోయిందని కొంతమంది దిగులు పడిపోతుంటారు. అనవసరమైన దిగులు అది, దానివల్ల ఏం ఉపయోగం లేదు. కానీ ఏమిటంటే భయం అనే మీద పాపం ఆ దిగులు అనేది ఏర్పడుతుంది. అందువల్ల మనం ఆరోగ్యంగా ఉన్నామా లేదా అనే విషయం తెలుసుకోవాలంటే మనం మూడు అబ్జర్వేషన్స్, మూడు విషయాలు మనం లో కరెక్ట్గా ఉన్నామంటే మనం ఆరోగ్యంగా ఉన్నట్టే. ఆ మూడు ఏమిటి? వెరీ సింపుల్, పెద్ద కష్టమైనవి కావు. మీకు బాగా ఆకలి వేస్తుందా లేదా, నోరు రుచి తెలుస్తుందా లేదా, ఎంజాయబుల్గా తింటున్నారా లేదా, అంటే నోరు ఊర్చుకుంటూ తింటున్నారా లేదా, లాలాజలం ఊరుతుందా లేదా, అంటే భోజనం శుభ్రంగా చేస్తున్నారా లేదా, అది ఒక విషయం. బాగా ఆకలి వేసి బాగా భోజనం తిన్నారంటే మీ ఆరోగ్యం బాగున్నట్టే, దీంట్లో డోకా లేదు. తర్వాత భోజనం తిన్న తర్వాత మీకు సరిగ్గా జీర్ణమైందా లేదా, కడుపులో ఏమేమి ఉందా లేదా, కడుపులో ఏమైనా లేకుండా ఉండాలి, తిన్నది అరగాలి, ఉదయమే ఫ్రీగా విరేచనం అయిపోవాలి, హాయిగా ఉండాలి. విరేచనం అయినప్పుడు ఏదో కొంచెం బెగబెట్టి వెళ్ళినట్టు కాకుండా మామూలుగా కొంచెం ఇటుగా విరేచనం పూర్తిగా అయిందా లేదా, ఏ రోజుకి ఆ రోజు క్లియర్ అయిపోతుందా లేదా, అంటే నువ్వు తిన్నది ముందర ఆకలి వేయాలి, తిన్నది అరగాలి, అరిగింది విరేచనం పూర్తి కావాలి. అప్పుడు అదొక రెండో యొక్క అబ్జర్వేషను. మూడోది ఏమిటి? హాయిగా పడుకుంటున్నావా లేదా, నిద్ర వస్తుందా లేదా. నువ్వు పని చేస్తావు, అన్నీ చేస్తావు, ఇంటికి వచ్చిన తర్వాత అయ్యో నిద్ర పట్టట్లేదు అని అనుకుంటారు కొంతమంది. అలా కాకుండా బాగా నిద్రపోతున్నావా లేదా, కలత నిద్ర లేకుండా ఉందా, సుఖంగా నిద్రపోతున్నావా లేదా, అనవసరమైన డిస్టర్బెన్స్ లేదు కదా, ఒకవేళ మధ్యలో లేచి ఏమైనా ఒకటికి వచ్చినా మళ్ళీ వెంటనే నిద్ర పడుతుందా లేదా, ఇలాగ బాగా నిద్ర పడితే నీకేమీ అనారోగ్య సమస్య లేనట్టే. నీకు అందువల్ల ఆరోగ్యంగా ఉన్నావంటే ఏమిటి, మనకి మూడు తార్కాణాలే. ఏమిటి? బాగా భోజనం చేస్తున్నావా లేదా, ఆకలి వేస్తుందా లేదా, రెండు విరాచనం ఫ్రీగా అవుతుందా లేదా, మూడు బాగా నిద్రపోతున్నావా లేదా. ఈ మూడు విషయాల్లో మీరు హ్యాపీగా ఉన్నారనుకో, బాగా ఆకలేసి భోజనం చేశారనుకో, బాగా నిద్రపోయారనుకో, విరేచనం ఫ్రీగా అవుతుంది అనుకో, మీరు ఆరోగ్యవంతులే. మీరు సర్వసాధారణంగా ఈ విషయాలను సర్వసాధారణంగా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేదు. మీ మీద మీకు నమ్మకం అనేది ఏర్పడడానికి ఈ మూడు తార్కాణాలు. అందువలన మీరు అనవసరమైన కొన్ని విషయాల్లో కొంతమంది ఆందోళనకు గురవుతారు. ఈ మూడు సవ్యంగా జరిగితే స సర్వసాధారణంగా మీరు ఆరోగ్యవంతులే. అంతకీ మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం అనేది వేరే విషయం. ధన్యవాదాలు. Thank you.